రైతులు అధిక దిగుబడులు సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో విపరీతంగా రసాయన ఎరువులు వాడుతున్నారు. భూమి యొక్క భౌతిక స్థితి దెబ్బతినే పరిస్థితులు చాలా వరకు ఉన్నాయని వ్యవసాయ అధికారులు అయితేనేమి, శాస్త్రవేత్తలు అయితేనేమి పదే పదే రైతాంగానికి చెప్తూ వస్తున్నారు. మరి సేంద్రియ వ్యవసాయం చేస్తే ఎలాంటి లాభాలు ఉన్నాయి? ఈ పశువుల ఎరువు అయితేనేమి, వానపాముల ఎరువు అయితేనేమి, అదేవిధంగా పచ్చిరొట్ట ఎరువుల యొక్క ప్రాధాన్యత ఎంతవరకు ఉంది? ఎరువులు వాడుకోవాలి అంటే ఏ మోతాదులో ఎంతవరకు వాడుకుంటే మంచిది? తన అనుభవాన్ని తెలియజేయడానికి మహిళా రైతు కాశీలక్ష్మమ్మ గారు మన ముందున్నారు. వారి సాగు అనుభవాన్ని సాటి రైతులకు తెలియజేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్కారం సార్.
రైతాంగం అంతా కూడా అధిక దిగుబడులు సాధించాలని విపరీతంగా రసాయన ఎరువులైతేనేమి, పురుగులు తెగుళ్లను నివారించుకోవడానికి రసాయనిక మందులైతేనేమి ఎక్కువగా వాడుతూ ఉన్నారు. మరి ఒక సేంద్రియ వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుగా మీ అనుభవంలో ఏ ఏ పంటలకు ఏ రకాల మందులు వేసుకోవాలి, ఎంత మోతాదులో మందులు వేసుకుంటే తక్కువ పెట్టుబడితోటి మంచి దిగుబడులు తీసుకోవచ్చంటారు?
మందులు ఎక్కువ ఎత్తే నేల తేలిపోతుంది. అందుకు కాబట్టి మన గేదెల పేడ ఉంటది కదా, ఆ ఎరువు దోలుకుంటే ఒక్కసారి దోలితే చాలు. ఒక్క సంవత్సరం దోలితే 3 సంవత్సరాలు పనిచేస్తుంది. ఇట్లాంటి చిన్న పంటలకి, రాగికి గాని, జొన్నకు గాని, సొద్దకు గాని ఇట్లాంటికి ఎరువే పనిచేస్తుంది బాగా. ఏదో మనకు బాగా పైరు వానలు బోనలు లేక బాగా ఎండలు కాసి తక్కువలో ఉంటే ఏదో ఒక్కసారి ఒక అరమూట వేసుకున్న ఎకరం మీద సరిపోతుంది. ఏ కాడికి ఇట్లాంటి పైర్లు ఎప్పుడైనా ఉపయోగము. ఆయన బస్తాలు బస్తాలు వేసిండని చెప్పి ఆయన చూసి ఓ నేను వేయకపోతే నన్ను వేయలేదంటారని చెప్పేసి బస్తాలు బస్తాలు ఎరువు వేసేసరికి భూములు, మంచి భూములు, కండగల భూములు కూడా తేలిపోతున్నాయి. దానివల్ల మందులు తగ్గించుకోవాలి. ఏదో ఏ కాడికి మన ఎరువు, మన గేదెల ఎరువు దోలుకుంటే మంచిది. అది ఇప్పుడు భూములు తేలిపోయి మిరప ఇవి కూడా పంట రాకుండా చాలా నష్టాలు వస్తున్నాయి. పసురు ఎల్లు దోలుకున్నామంటే మనకు 3 సంవత్సరాలు పనిచేస్తుంది, ఒక సంవత్సరంలో పోదు. ఈ మందులు అంటే ఒక నెలలోనే పట్టేస్తుంది. ఎక్కువ మందులు ఎక్కువ కొట్టటము, ఎక్కువ వేయటం దానివల్ల చెట్ల మీదనే మందులు ఏముంటున్నాయో ఉంటున్నాయి. అట్లా పని లేదు. ఏ కాడికి మన పసురు వెల్లు వేసుకుంటే మనకు బాగుంటది. అయితే జీలుగోలు జనుములు అట్లాంటి జల్లుకొని అది మిల్లర్ కొట్టించుకున్న మెత్తగా ఎరువు కన్నా బాగా అయిపోతుంది. ఆ వరకు మనము శాత బీకి వేసే పని లేదు. ఇప్పుడు మిల్లర్లు వచ్చినాయి కాబట్టి మిల్లర్లు కొట్టేస్తే మెత్తగా మాగిపోద్ది, లోపల బాగా సారం పడుతుంది. మనం ఈ పంటలు వేసుకుంటే రాగి జొన్న ఇట్లాంటివి వేసుకుంటే మనకు పసులు ఎరువు వేసుకోవచ్చు. ఆ గడ్డి మన గొడ్లకు వస్తుంటది, మనకి ఎరువు పడుతుంటది. ఇట్లా పైర్లు పండియచ్చు, ఇట్లా గొడ్లను కూడా చాక్కోవచ్చు మనం. పాడికి పాడి ఉంటది, అట్లా పైరుకు పైరు వస్తుంటది, మనకు దిగుబడి వస్తుంది. దీని మీద వస్తుంది, ఇట్లా గీతల మీద పాలు ఒకటి మీద ఇట మీద వస్తుంది. నాకు అట్లా పెద్ద పైర్లు చేతగాక నేను ఇదే చేస్తున్నా. కలుపు మటుకు ఖచ్చితంగా తీసుకోవాలి. మనం సేద్యాలు చేపించుకున్నా గానీ ఒకసారైనా కలుపు తీయాలి. కలుపు గడ్డి ఉన్నదంటే మనకు దోమ అంటిది, రెక్కల పురుగు అంటిది వస్తది. అది 2 రోజులు చూడకపోయాక మొత్తం పురుగు తినేస్తది. అది మనకు కాని రాకుండా తినేస్తది. దాన్ని కనిపెట్టుకొని మనం శుభ్రం కలుపు తీసుకొని చిన్న పైరప్పుడు ఒకసారి మందు కొట్టించుకుంటే ఇంకా మనకి ఇబ్బంది లేకుండా అయిద్ది. పంటకు ముందే అయ్యంత ఎందుకని చెప్పేసి పంటకు ముందే మందు ఉంటది, మందు వేసుకుండేది భూమిలో వేసుకుండేది ఉంటది, నీళ్ళ మందు తెచ్చుకొని కొట్టుకుండేది ఉంటది. అట్లా చేసుకున్న ఇబ్బంది లేదు. గడ్డి మందు అనేది ఉంటది, అట్లా కొట్టుకున్నా గానీ ఇబ్బంది లేకుండా ఉంటది. మా ఎకరాకు వచ్చేసి ఒక అర లీటర్ తెచ్చి కొట్టుకుంటే ఇంకా గడ్డి అనేది పడదు. కొంచెం పొలం మూలం అయితే కొంచెం సేద్యం చేయించుకున్నా సరిపోద్ది. మరింత ఎకరాలు ఎకరాలు వేసిన వాళ్ళమైతే గడ్డి మందు కొట్టుకున్న ఇబ్బంది లేదు, అట్లా అయినా చేసుకోవచ్చు. కలుపు అయితే ఉంచకూడదు. కలుపు ఉంచితే పచ్చ పురుగు వస్తుంది, దోమ వస్తుంది, రెండు వస్తున్నాయి అన్నమాట. ఎమ్మటి మందు తెచ్చేసి కొట్టారికి పోయిన మొక్క పోయినా ఉన్న మొక్క అదే మచ్చుగా అయిపోయింది.
గింజ పాలు పోసుకునేటప్పుడు అయితేనేమి ఖచ్చితంగా నీళ్లుంటే నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు నీళ్లు ఎట్లా కడుతున్నారు?
కైలు వేసుకుంటాము, గెనాలు గెనాలు వేసుకోవాలి. ఇదే 4 మూరలు 5 మూరలు వచ్చేసి గెనాలు తెట్టేసుకుంటే మనం బాగా గింజ పట్టినప్పుడు పాల గింజ మీద నీళ్ళు వేసినామంటే మనకు నీళ్ళు అవసరం లేదు, గట్టి పంట ఇస్తుంది. కుసుమ ఉండి తెల్లగా ఉన్నాయనుకో ఈ తీపి ఇత్తనానికైనా అవి పనికొస్తాయి, బాగా మొలుస్తాయి.
అమ్మ, మరి ఇప్పుడు జొన్న వేసుకోవాలంటే చాలా వరకు కూడా చిరుధాన్య పంటలకు చాలా విధాలుగా రేట్లు ఎక్కువగా ఉన్నాయి ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే. మరి ఈ జొన్న అనేది చిరుధాన్యంలో ప్రధానమైనది. ఇది ఆహార పంట మరియు పాడికి కూడా ఇది చాలా వరకు కూడా ఉపయోగమైనటువంటి పంట. ఈ జొన్నను వేసుకోవాలంటే ముందు పొలాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా వేసుకుంటే జొన్నలో మంచి దిగుబడులు వచ్చేదానికి అవకాశం ఉందంటారు?
జొన్న వేసుకోవాలంటే బాగా శుభ్రంగా సేద్యాలు పడ్డ తర్వాత మెత్తగా చేసుకొని దానికి గడ్డి మందు ముందే కొట్టుకోవాలి. కొట్టుకొని తర్వాత ఇత్తనం చల్లుకుంటే బాగుంటుంది. 3 రకాలు ఉంది ఆ జొన్నలో, 3 రకాలు ఉంది. చిత్త జొన్న అనేది ఉంది, నంద్యాల జొన్న అనేది ఉంది, ఇంకొక జొన్న మొక్కజొన్న అనేది ఉంది. చిత్త జొన్న వేసుకుంటేనేమో పంట వస్తుంది, గేదెలకు మేతకు మేస్త వస్తుంది. ఒకవేళ పండకపోయినా కానీ ఇట్లా మెత్తగా తెచ్చి ఇంటికి గడ్డి ఓమేసుకొని గేదెలకు వేసుకోవచ్చు. అబ్బా మెత్తగా నరుక్కొని వేసుకున్నా కానీ అట్లయినా మేలే. పండినా కానీ పతలాగా పెట్టుకుంటే ఆ చిత్త జొన్నలు అనేది బాగా రేటు అమ్ముతాయి. అవి గొడ్లకు పనికొస్తాయి. తెల్లయినవి నల్లయినవి అని రెండు ఉంటాయి. నల్లయినవి తీసుకపోతేనేమో గొడ్ల మేత బాగుంటాయి. పతలాగా పెట్టుకుంటే గొడ్ల మేతకు పనికొస్తుంది. ఇట్లా ఇట్లా తినటానికైనా కానీ దేనికైనా ఉపయోగమే. ఇటు ఇత్తనాలకు ఉపయోగపడతాయి, ఈ తినటానికి ఉపయోగపడతాయి, అన్నిటికి పడుతుంది. మనం దాన్ని మధ్యన సేద్యాలు గీదాలు పడవు కాబట్టి దాన్ని బాగా శుభ్రంగా చేసుకొని గడ్డి మందు జల్లుకొని పతలాగా ఎదబెట్టుకుంటే మనకు గడ్డి అనేది పడదు. చిత్తకార్తలు వేసుకుంటే 3 నెలలకే పండిపోద్ది. ఇట్లా జూన్లో వేసుకోవచ్చు, ఇట్లా చిత్తకార్తలు వేసుకోవచ్చు. ఎట్లా వేసుకున్నా కానీ మంచి బాగుంటుంది. ఇట్లా నంద్యాల జొన్నలు వేసుకుంటేనేమో పత్తలాగా వేసుకోవాలి. నంద్యాల జొన్నలు వేసుకుంటే పంట దిగుబడి బాగా వస్తుంది. అవి తినటానికైనా పనికొస్తాయి, దేనికైనా ఇట్లా దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఆ సొప్ప కూడా గీతలుగా పనికొస్తుంది. అట్ట రెండు విధాలుగైనా వేసుకోవచ్చు.
మరి పశుగ్రాసంగా ఈ జొన్నను మరి పెట్టుకోవాలంటే ఎట్లా సాగు చేయాలంటారు?
జొన్న అనేది పత్తలాగా పెట్టుకుంటేనేమో ఇట్లా పండుతుంది, బాగా పండుతుంది. ఇట్లా గొడ్ల మేతకు పనికొస్తుంది, ఇట్లా మనకు తినటానికి పనికొస్తుంది. అట్లా కాదు మన గొడ్ల మేతకే పెట్టుకోవాలంటే నల్లయిన జొన్నలు తెచ్చుకొని నిండా పెట్టేసుకుంటే చిత్త జొన్న పెట్టుకొని కంకి ఇడిసేటప్పుడు కోసేసుకొని ఎండ కోసుకొని అది ముక్కలు ముక్కలు చేసి ఒక పొట్టు కూడా కట్టుకొని దాంట్లో పోసుకుంటే గేదెలకు పనిచేస్తుంది. అది తీయగా ఉంటుంది కాబట్టి దంటు పాలు కూడా బాగా ఇస్తుంది. బాగా ఆరినాక ముక్కలు ముక్కలు చేసుకోవాలి. బాగా ఆరబెట్టినాక తెల్లగా వస్తుంది చొప్ప కూడా. తెల్లగా ఉన్న తర్వాత అది మనం నరికి పోసుకుంటే మేతకు బాగుంటుంది. ఇట్లా పండాలంటేనేమో పతలోటుగా పెట్టుకుంటే కంకి ముద్దలు ముద్దలు లావుగా వస్తాయి కంకులు. దంటు కొంచెం లావు ఉన్నా కానీ కొంచెం సన్న ముక్కలు చేసుకొని మన పసుపులకు వేసుకుంటే బాగా పాలు ఇస్తాయి. ఈ జొన్నలలో మొక్కజొన్న వేసుకున్నా, చిత్తజొన్న వేసుకున్నా, నంద్యాల జొన్న వేసుకున్నా ఏదైనా పర్వాలేదు. కానీ పాడి పంట ఉండాలంటే చిత్తజొన్న కానీ బాగా మామూలు నంద్యాల జొన్న కానీ వేసుకుంటే ఇట తినటానికి వస్తాయి, ఇట గేదెకు మేతకు వస్తాయి. అయితే ఒకటి మొక్కజొన్న వేసుకుంటే దానికి కొంచెం పెట్టుబడి, జొన్నలు సేద్యాలు చేయాలి, పురుగు వస్తుంది, ఆ పురుగు పొట్లల్లో మందు వేస్తుండాలి, అన్ని విధాలుగా ఉంటుంది. అదైతే ఎక్కువ కత్తెర పురుగు వస్తుంది. అది అప్పుడు మనం పెంచి చేసి వచ్చేసరికి అవి లాభం వస్తుందో నట్టం వస్తుందో అదైతే మనకి అయితే తెలవదు. ఈ రెండు జొన్నలే వేసుకుంటే చిత్త జొన్న కానీ నంద్యాల జొన్న కానీ వేసుకుంటే పాడి పంటకు అనేది పనికి వస్తుంది.
అమ్మ, మరి ముఖ్యంగా పంట మార్పిడి చేసుకొని వేసుకుంటే చాలా వరకు కూడా లాభాలు ఉంటాయని చెప్పేసి అంటుంటారు. కొంతమంది ఇప్పుడు కంది సజ్జ, కొర్ర సజ్జ ఇట్లాంటి పంటలు కూడా వేసుకొని లాభాలు తీసుకోవచ్చు అంటుంటారు. ఈ పంట మార్పిడి ఏ విధంగా చేసుకుంటే ఎటువంటి లాభాలు ఉన్నాయంటారు?
పంట మార్పులు అంటే ఒక సంవత్సరం జొన్న వేసాము, ఒక సంవత్సరం సద్ద వేసాము, ఒక సంవత్సరం పత్తి, ఒక సంవత్సరం కంది, అట్లా మార్పు అనేది చేసుకుంటుండాలి. మేము అంతకుముందు సంవత్సరం పత్తి వేసాము, మొన్న రాగేసాము, మళ్ళీ ఇప్పుడు కంది, అట్లా మార్పు చేసుకుంటే పంట దిగుబడి బాగా వస్తుంది, అన్నిటికీ బాగుంటుంది. జొన్నే వేసామంటే మల్లెలు కూడా వస్తాయి. ఎమ్మటే 2 సంవత్సరాలు జొన్న వేస్తే మల్లెలు వస్తాయి, దిగుబడి అనేది రాదు. ఏటికేటికి మారుతూనే ఉండాలి. మార్చినామంటే బాగా ఉంటుంది, తెగులు రాకుండా ఉంటాయి. అదే పంట వేసుకుంటే ఇంకా సంవత్సరం అంతా 2 ఏళ్ళైనా 3 ఏళ్ళైనా ఒకటే పంట వేస్తే మార్పకుండా తెగుళ్ళు వస్తాయి, గాదం ఎక్కువ పడుతుంది, అసలు దిగుబడి రాదు, మనకు నట్టాలు జరుగుతాయి. అబ్బా నట్టాలు వచ్చినాయంటే ఒకటే పైరు వేస్తే అంతే వస్తుంది. అట్లా మార్పులు అనేది చేసుకోవాలి. ఈ వేసిన పైరు వేయకుండా వేసిన పైరు వేయకుండా మార్చుకుంటూ ఉంటే ఇబ్బంది లేకుండా మనకు బాగుంటుంది.
మరి ఈ జొన్న వేసుకోవాలంటే ఎటువంటి నేలలు ఈ జొన్న సాగుకు అనుకూలంగా ఉంటాయంటారు?
జొన్న వేసుకోవాలంటే ఏ నేలలు బాగుంటాయి అంటే రేకటి నేలలు అయితే మంచి పంట ఇస్తాయి. వర్షాలు తక్కువైనా కానీ అది బాగా పంట ఇస్తాయి. ఇప్పుడు మనం కంది వేసాము, కందిలో సొద్ద వేసాము, సొద్ద కోసిన తర్వాత సొద్ద పండింది, సొద్ద కోసిన తర్వాత ఇంకా కందిలో సేద్యం చేపించుకొని సాళ్ళమ్మట కొంచెం మందు వేసుకొని ఇంకా మన కళ్ళకి వచ్చిన కాడి నుంచి బాగా మందు కొట్టుకుంటా ఉంటే ఇంకా సొద్ద కోసిన తర్వాత కంది ఉపయోగపడుతుంది. ఒక సంవత్సరం ఏం చేసినాము, కొర్ర వేసాము. ఆ కొర్ర కోసిన తర్వాత చిత్తకర్రలలో కోతకు వస్తుంది. అప్పుడు కొర్ర కోసిన తర్వాత మళ్ళీ కంది సేద్యం చేసుకుంటే అదైనా పనికొస్తుంది. కొర్ర అన్నిటికు పనికొస్తుంది, అట్లా గేదెలకు పనికొస్తుంది కొర్రగడ్డి, ఇట్లా తినటానికి కూడా పనికో. కొర్రలు అంటే అన్నిటికీ షుగర్కు అన్నిటికి మంచిదని చెప్పేసి కొర్రలు ఎక్కువ వాడుతున్నారు ఇప్పుడు.
ఎప్పుడైనా రెండు పంటలు వేసుకుంటే ఒక్క పంట వేసే బదులు రెండు పంటలు వేసుకుంటే మంచిది. గడ్డి మందు కూడా ముందే చల్లుకొని మెత్తగా సేద్యం చేసుకొని వేసుకున్నామంటే ఈ ఎప్పుడు సేద్యాలు పడవు కదా మనకు. కంది పత్తి వాటికైతే వట్టి కంది వేసుకొని పత్తి వేసుకుంటే వాటిలలో సేద్యాలు పడతాయి. ఇప్పుడు కొర్ర కంది వేసినామంటే కొర్ర కోసిన తర్వాతనే కందిలో సేద్యాలు చేయాలి. ఆ సేద్యాలు చేసిన తర్వాత కొర్ర కోసిన తర్వాత ఇంకా బాగా గాలాడి కొమ్మ అనేది బాగా ఎర్రబడుతుంది. కళ్ళకి వచ్చే ముందు మందు కొట్టుకొని 2-3 సార్లు మందు కొట్టామనుకో ఇంకప్పుడు కాపు అనేది నిలబడుతుంది. ఏ రెండు పైర్లు వేసుకున్నాం కాబట్టి ఒక్క పైరులా దిగుబడి రాకపోయినా ఒక పైరులైనా దిగుబడి వస్తుంది. అట్లా మనం అలాగా చేసుకోవాలి. ఒక పంట పండకపోయినా ఒక పంట కవర్ చేస్తుంది మనకు. ఎప్పుడైనా అట్లా చేసుకోవాలి. కలుపు అనేది ఉంచుకోకుండా పీకుతూ ఉండాలి. సాళ్ళమ్మటైనా కానీ సేద్యాలు పడతాయి అన్నీ. అప్పుడు దాకా మనకు సేద్యాలు పడవు కదా, కొరబండి దాకా సేద్యాలు పడవు కాబట్టి తర్వాత కంది అప్పుడు ఎర్రబడకపోయి సన్నంగా ఉన్న కొమ్మలు ఇంక తర్వాత మనం కందిలో సేద్యం చెప్పిన తర్వాత బాగా ఎర్రబడుతుంది. కొర పెద్దగా పండకపోయినా కంది బాగా పండుతుంది. పెట్టుబడి లేని పనులు అందుకు కాబట్టి పెట్టుబడి లేదు కాబట్టి మనం అట్లా చేసుకొచ్చుకుంటే మనకి ఎప్పుడైనా దిగుబడి వస్తుంది.
మరి ఇప్పుడు జొన్న వేస్తున్నారు కొంతమంది, కొంతమంది చిరుధాన్యాలు రేట్లు బాగున్నాయని ఇవాళ వేస్తున్నారు. అయితే రేట్లు బాగున్నాయని ప్రతి మిరప ఈ పంటలు ఎక్కువగా వేస్తున్నారు. అదే పొలంలో పదే పదే వేస్తున్నారు. ఇట్లా వేస్తే మరి దిగుబడి ఎట్లా ఉంటుందంటారు? ఏది వేసుకుంటే రైతుకు నష్టం రాకుండా ఉండడానికి అవకాశం ఉందంటారు?
సిరుధాన్య పంటలే వేసుకుంటే మనకు నష్టం లేకుండా ఉంటుంది. అంటే ఇటకు మందులు తక్కువ, సేద్యాలు తక్కువ, కొంచెం ఒరిపించిందంటే ఒక తడి నీళ్ళు వేసుకుంటే ఇది అయిపోతుంది. కాబట్టి సిరుధాన్యాల పంటలే వేసుకోవాలి. అట్లా గేదెలకు పనిచేస్తే అట్లా మనకు పనిచేస్తే రెండు పైర్లు వేసుకోవచ్చు. గేదెలకు గడ్డి ఉంటుంది, మనకు ఆహారం ఉంటుంది. అందుకు రెండు పైర్లు వేసుకొని కుదురుతుంది. ఇప్పుడు మిరప వేసుకుంటాము, ఈ ఏడు మిరప బాగా పండిందని చెప్పి వచ్చే సంవత్సరం కూడా మిరప వేసుకుంటాము. దోమ ఎక్కువ వస్తుంది, పురుగు ఎక్కువ వస్తుంది, ఏట అదే వేస్తాం కాబట్టి దిగుబడి తక్కువ వస్తుంది. అప్పుడు పెట్టుబడులు ఎక్కువ అయిపోతున్నాయి. అట్లా అనుకోకుండా మార్చి మార్చి పైర్లు వేసుకుంటే ఇబ్బంది లేకుండా మనకు ఉంటాయి. మిరప వేస్తున్నాము, ఎన్ని సేద్యాలు గొడవ, ఎన్ని మందులు, మాట ఎంత కలుపులు తవ్వకాలని ఎంత కష్టపడ్డా కానీ అదే ఒక సంవత్సరం వచ్చినాయి. 2-3 సంవత్సరాలు అయితే మనకు లాసే వస్తుంది కానీ మిగులుదల ఏం రావటంలే. అట్లా రైతులు చాలా నష్టపడుతున్నారు. చిరుధాన్యాలు వేసుకుంటే ఇప్పుడు మంచి రేట్లే ఉన్నాయి కాబట్టి చిరుధాన్యాలే మంచిది. ఇప్పుడు కొర్రలన్నా సొద్దన్నంగా జొన్నన్నంగా ఇప్పుడు ఎక్కువ మనకు తినడానికి ఆహారానికి అయ్యే ఎక్కువ వాడుతుర్రు. కొర్రలు షుగర్కి మంచిది అని చెప్పేసి అయ్యే అట్లా మనకు గడ్డి గడ్డి పనికి వస్తుంది గేదెలకి, మనకి పనికి వస్తుంది. అందుకు కాబట్టి మనం సిరుధాన్యాలే వేసుకోవాలి. సిరుధాన్యాలు వేసుకుంటే పెట్టుబడి కూడా తక్కువ వస్తుంది. దేమి మందు కొట్టం కదా, సేద్యాలు లేవు కదా, అక్కంటే ఒకసారి కందికి ఒకసారి కొట్టుకుంటాం, కాంటే ఒరిపిస్తే ఒకసారి నీళ్ళు వేసుకుంటాం. ఇట్లా చేసుకుంటే మంచిది. ఇప్పుడు మనం మిరప వేసుకుంటాం, ఎన్నిసార్లు మందులు కొడతాము, ఎన్నిసార్లు నీళ్ళు పెట్టాలనో, మన కష్టమంత దార పోసినా కానీ లాస్ట్కు మనకు లాసే వస్తుంది కానీ మనకు దిగుబడి ఏం రావటం లే. అదొకటి ఈ ఏడు బాగా పండినాయి అని చెప్పేసి ఇంక అదే అదే వేస్తే 4 ఏళ్ళ పాటు అదే వేస్తే ఏమొస్తుంది, ఏం రావు. ఇదే కూడా సిరి పంటలు వేసుకున్నామంటే రేగటి నేల మెత్తగా చేసుకొని గడ్డి మందు వేసుకొని చేస్తే మనకు పెట్టుబడేది అనేది ఏముండదు, ఉండదు. ఇట్ట మన గేదెలకు పనికి వస్తుంది, మనకు పనికి వస్తాయి. మన పొలం ఉంది, మేము ఇప్పుడు జొన్న వేసాము, జొన్నకు పెట్టుబడి లేబట్టి బాగానే పండింది. ఎకరాకు 10 బస్తాలు లెక్క అయినాయి. జొన్న కోసేసాము, మళ్ళీ మెత్తపరుచుకున్నాము. మెత్తపరుచుకొని మళ్ళీ ఒక రెస్ట్ ఒక నెల పోగొట్టి గింజలు నాటుకున్న మళ్ళీ రెండో పైరు కలుచుకుంటుంది. కూరగాయలు పెట్టుకోవచ్చు మళ్ళీ రెండోసారి కూరగాయలు ఫస్ట్ జొన్న వేసాం కాబట్టి మళ్ళీ రెండోసారి కూరగాయలు పెట్టుకోవచ్చు. అదే ఫస్ట్ కూరగాయలు పెట్టుకొని అవి మనము పండించుకున్న తర్వాత మళ్ళీ అవి శుభ్రం చేసుకొని దాంట్లో గడ్డి మందు జల్లుకొని మళ్ళీ జొన్న కూడా మళ్ళీ అదునేసుకోవచ్చు. జొన్న కూడా మళ్ళీ అదునేసుకుంటే మళ్ళీ దాంట్లో కూడా కొంచెం దిగుబడి వస్తుంది. అప్పుడు మనకు లాస్ లేకుండా బాగుంటుంది. ఏ కాడికి మనం గడ్డి అనేది పడకుండా చేసుకుంటే మనకు సేద్యాలని చేసుకోవాలి. సేద్యాలు చేసుకుంటే మనకు పురుగు అనేది ఆశయదు. ఎప్పుడు మనకు కలుపు గడ్డి ఉంటుందో అప్పుడే పురుగు ఆశిస్తుంది. ఏ కాడి మనం గడ్డి అనేది లేకుండా చేసుకున్నదంటే మనకి పెట్టుబడులు తక్కువ, దిగుబడి వస్తుంది. ఇప్పుడు పసుపు ఎరువు ఉంటుంది, ఆ ఎరువు దోలుకొని ఈ కొర్ర కానీ జొన్న కానీ కంది కానీ ఓటకు ఆ ఎరువుతోనే మనం పంటలు పండించు. ఏదో ఒక్కసారి కొంచెం మందు వేసుకుంటాం. ఇప్పుడు మిరపకు అట్లా పత్తికి వేసినట్లు వేయం కదా, 2 పైర్లు తిప్పుకుంటాం కదా. మనకి ఎప్పుడైనా ఇదే మనకు. ఇప్పుడు జొన్న కోసిన తర్వాత టమోటా వేయటం, టమోటాలో ఒక 2-3 సేద్యాలు పడ్డ తర్వాత సుట్టి వచ్చేసి మొక్కజొన్నలో ఏ జొన్నలు కంచె బాగా వేసుకుంటే ఏ పురుగు అనేది టమోటా మీద పడకుండా ఉంటుంది. అంటే అది జొన్న మీద పడుతుంది, ఆ కంకి మీద పడితే ఇంక అంతటితోనే మనకు ఈ పైరుకు రాకుండా ఉంటుంది. టమోటా వేసుకొని ఆడొకటి ఆడొకటి ఆంధ్ర చెట్టు ఇట్లా ఏదన్నా నాటుకుంటే ఆ పురుగు అనేది రాకుండా ఆ తీగలు అనేది చెట్టుకు ఎక్కుతాయి, మనకు దిగుబడి బాగా వస్తుంది. అంత టమాటా అంటే మనము 2 నెలల్లో అయిపోద్ది. ఇట్లా సొద్ద జొన్న వేసిన 3 నెలలకి, 6 నెలల్లో 2 పంటలు పండించుకోవచ్చు. మనకు ఆ సిరి పంటలు వేసుకుంటే మనకు తక్కువ దిగుబడి ఎక్కువ. ఇట్లా గేదెలకు పనికి వస్తుంది. ఫస్ట్ అది జొన్న వేసినామంటే గేదెలకు పనికి వస్తుంది, మనకు పనికి వస్తాయి. మందులు కొట్టేది తక్కువ, పెట్టుబడులు తక్కువ, దేనికైనా బాగుంటుంది. మనం ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు మిరప వేసుకుంటాము, ఊరక మందులు కొట్టాలి. డబ్బు ఇంట్లో తెచ్చుకొని పెట్టుకొని కొట్టినా కానీ అది లాభం వస్తుందో లాస్ట్కు నట్టం వస్తుందో టెన్షన్ పడితే చెయ్యాలి ఆ పని అయితే. ఇంకా గుండెల కాడ చెయ్యి పెట్టుకొని టెన్షన్తో ఎట్లా వస్తుంది ఎట్లా వస్తాయి అని వారానికి వచ్చేసి 2 సార్లు మందు కొడతాం, నెల మీద 5-6 సార్లు మందు కొడతాం. ఇది సిరిపంటలు వేసుకుంటే ఇట్లా మందులు తక్కువ కదా, అందుకు కాబట్టి మనం ఇట్లా చేసుకుంటే మంచిది. పెట్టుబడి లేని పనులు కాబట్టి మందులు కొట్టేది తక్కువ. కానీ సారం మందు అంటే ఒకసారి వేసుకునే వాళ్ళమే. సేద్యం చేసేటప్పుడు మెత్తగా సేద్యం చేసేటప్పుడు అప్పుడు సేద్యం చేసుకొని సారం మందు జల్లుకొని గడ్డి మందు జల్లుకొని మళ్ళీ ఒకసారి సేద్యం చేసి ఈ సిరి పంటలు వేసుకుంటే రెండు అందాల విధంగా మనకు పనికొస్తాయి.
నీటి తడులు ఏ విధంగా ఇచ్చుకోవాలి, కలుపుని ఏ విధంగా మరి నిర్మూలించుకోవాలి, ఎరువులు ఏ విధంగా అందించుకోవాలి, ఇట్లాంటి విషయాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం అమ్మ.
నమస్కారం సార్.